హాయ్ అండి, welcome to my channel A B Home Kitchen. ఈరోజు నేను పిల్లలకి లంచ్ బాక్స్లోకి హెల్తీగా టేస్టీగా ఉండే ఈ రో పన్నీర్ ఫ్రాంకీ చేస్తున్నానండి. ఇది చాలా ఈజీగా ఎవరైనా కూడా చేయొచ్చు. పిల్లల లంచ్ బాక్స్లోకి ఇలా హెల్తీగా అన్ని వెజిటబుల్స్తో కూడా అన్ని వెజిటబుల్స్ కూడా వాడచ్చు. నేనైతే ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపెడుతున్నాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎలా చేయాలనేది ఈరోజు నేను వీడియో మీకు చూపెడతాను. చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుని అందులోకి వీట్ ఫ్లోర్ వేసుకున్నానండి. అయితే ఇది మనం మామూలుగా ఆశీర్వాద్ గోధుమ పిండి అవి వాడచ్చు. నేను ఇక్కడ తెల్ల తెల్ల గోధుమ పిండి అని ఇంకోటి వస్తుందండి, అది వాడుతున్నాను. దీని ప్లేస్లో మైదా వాడచ్చు, గోధుమ పిండి వాడచ్చు, ఏదైనా వాడచ్చు. ఇదంతా కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ పిండి పిసుకున్నట్టు పిసుకోవాలి, బాగా సాఫ్ట్గా. ఇలా పిసికేసి కొద్దిగా లా లాస్ట్లో కొంచెం ఆయిల్ అద్దుకొని కూడా బాగా ఇలా ముద్దగా చేసుకోవాలి. ఇలా ముద్దగా చేసుకున్న దాన్ని కొంచెం సేపు పక్కన పెట్టేయండి. ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఒక చిన్న కప్పు కప్పుతో నేను ఒక పెరుగు తీసుకుంటున్నానండి. ఆ పెరుగులోకి ఒక ఒక టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం సాల్ట్, రుచి రుచికి సరిపడా సాల్ట్ అండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. అలాగే ధనియా పౌడర్ వేసుకుంటున్నాను one tea one table spoon వరకు. అలాగే నేను ఇక్కడ గరం మసాలా వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని ఒక హాఫ్ స్పూను జీరా పొడి వేసుకుంటున్నానండి, క్యూమిన్ పౌడర్. ఇవన్నీ వేసుకొని స్పూన్ తీసుకొని బాగా ఎక్కడ ఉండాలనేది లేకుండా పెరుగులో మొత్తంగా బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను ఆనియన్ స్లైసెస్ ఇలా చూడండి, ఇలా పొడుగ్గా సన్నగా తరుక్కున్నాను. అలాగే పన్నీర్ క్యూబ్స్ కూడా ఇలా సన్నగా తరుక్కున్నానండి. అలాగే టమోటా ఇలా అన్నీ కూడా స్లైసెస్గా తరుక్కున్నాను. ఇలా తరిగిన ఇప్పుడు పన్నీర్ సన్నగా చాప్ చేసుకున్నాం కదా, అది ఇందులోకి ఈ పెరుగు అనేది ఉంది కదా, దీంట్లోకి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పన్నీర్కి మసాలా బాగా పట్టి మనకి బాగా టేస్ట్ వస్తుంది.
అలాగే ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లోకి నేను ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకునేసి ఇప్పుడు మనం నేనైతే ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ స్లైసెస్ ఉన్నాయి కదా, అవి ఇందులోకి నేను యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకున్నాక ఇవి కొంచెం బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు క్యాప్సికము, టమోటా కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా కొద్దిగా బాగా వేపుకోవాలి. ఫస్ట్ కొంచెం సేపు బాగా వేపుకున్నాక, అంటే కొంచెం పచ్చివాసన పోయి కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రై ఇలా ఫ్రై అన్నీ కూడా వేసుకున్నాక ఇప్పుడు మనము ఇలా అన్నీ కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం పన్నీర్ మిక్చర్ ఉంది కదా, అది ఇందులోకి వేసేసుకుంటున్నానండి. చూసారు కదా ఎంత ఈజీగా చేయొచ్చో, ఎలాంటి సాసెస్ అనేది వాడకుండా చాలా ఈజీగా బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. పిల్లలు లంచ్ బాక్స్లోకి పెట్టచ్చు, ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చినప్పుడు కూడా చేయొచ్చు. చాలా హెల్తీ అండి, బాగా ఈజీగా డైజెషన్ కూడా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని ఇక్కడ ఆయిల్ కొంచెం సపరేట్ అయిపోయి మనం మన పెరుగులో ఉన్న వాటర్ కన్సిస్టెన్సీ అంతా ఇదంతా పోయాక ఇక్కడ చూడండి, ఇది కర్రీ అనేది దగ్గర పడుతుంది. కొంచెం సేపు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం ముందుగానే మొన్న చపాతీ పిండిలాగా చపాతీ పిండి చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇది మనకు ఒక చిన్న ఉండలాగా తీసుకొని ఇలా చపాతీలు ఒత్తుకోవాలండి. ఇలా చపాతీలు రౌండ్ షేప్లో మనం ఒత్తేసుకొని ఇందులోకి కొంచెం పైన ఆయిల్ అనేది పట్టించుకోవాలి. ఆయిల్ ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నట్టు చేయండి. ఇక్కడ ఇలా నేను రోల్ చేసుకుంటున్నాను చపాతీని. ఇలా ఇలా రోల్ చేసేసుకొని దీన్ని మళ్ళీ ఇలా నేనైతే రెండు ఫ్రాంకిలు చేస్తున్నానండి. ఇప్పుడు మళ్ళీ కూడా దీన్ని ఇలా రౌండ్ షేప్ వచ్చినాక ఇప్పుడు మళ్ళీ కూడా దీన్ని చపాతీలాగా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల లేయర్ లేయర్గా చపాతీ బాగా వస్తుందండి. ఇప్పుడు పెన చపాతీ పెనం కూడా వేడిగా ఉంది. ఇప్పుడు చూడండి, రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూ మనము రెండు వైపులా కూడా చపాతీని బాగా కాల్చుకోవాలండి. ఇలా మనం రెండు చపాతీలు కూడా ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇలా కాల్ కాల్చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. పిల్లలు పెద్దలు మనం కూడా తినచ్చండి. మనం ఇంట్లో క్యాబేజ్ కానీ ఇంకా ఏవి ఉన్నా కూడా బీట్రూట్ కానీ ఏవి కూడా వేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా మీకు చూపెట్టడానికి అలాగే నేను టమోటా క్యాప్సికమ్ మాత్రమే వాడుతున్నానండి. మీరు క్యాబేజీ, బీట్రూట్ ఇంకా ఏవి ఉన్నా కూడా వాడవచ్చండి స్లైసెస్గా చేస్తూ.
చాలా రుచిగా ఉంటుంది. ఇలా నేను రెండు చపాతీలు కూడా కాల్చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడ ఒక కప్ తీసుకొని అందులోకి ఒక రెండు స్పూన్ల వరకు టమోటా సాస్ వేసుకుంటున్నాను. అలాగే రెండు స్పూన్ల వరకు మైనో సాస్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఇది రెండు కూడా బాగా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ ఇలా కలిపేసుకుంటే ఇలా వస్తుంది. ఇప్పుడు మనం చపాతీ తీసుకొనేసి చపాతీకి మనము కలుపుకున్న సాస్ అనేది ఉంది కదా, అది ఇలా బాగా బ్రెడ్ పైన జామ్ అనేది అప్లై చేస్తాం కదా, అలాగా దీన్ని పైన ఇలా సాస్ అప్లై చేసుకోవాలండి. ఇలా చేసుకున్న దానిపైన మనం ముందే పన్నీర్ స్టఫ్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పన్నీర్ స్టఫ్ని ఇలా దీనిపైన వేసుకోవాలి. అలాగే నేను పైన కొన్ని కూడా ఆనియన్స్ కూడా ఆనియన్ స్లైసెస్ ఉన్నాయి కదా, అవి వేసుకొని పైన కొంచెం టమోటా సాస్ వేసుకొనేసి ఇలా దీన్ని రోల్ చేసేసుకొని, ఇక్కడ నేను బటర్ పేపర్ యూజ్ చేస్తున్నానండి. ఎందుకంటే పిల్లలు ఇలా పట్టుకొని తింటే వాళ్ళకి ఆయిల్ అనేది లేకుండా ఇలా పట్టుకొని ఈజీగా తినేయచ్చు కూడా. మనం ఎక్కడైనా జర్నీలో తినడానికి కూడా చాలా వీలుగా ఉంటుందండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. Thanks for watching.